ఈ గుంత కిందే వందల సంవత్సరాల నాటి టెంపుల్ అయితే బయటపడింది. నంద్యాల జిల్లా పేరుసోముల గ్రామానికి అయితే పక్క జిల్లాల నుండి ఎంతో మంది ఈ గుహలో బయటపడ్డ ఆలయాన్ని చూడడానికి అయితే వస్తున్నారు. నంద్యాల జిల్లా సంజామల మండలం పేరుసోముల గ్రామంలో ఓ ఇంటి కింద టెంపుల్ ఉండడం రీసెంట్ గానే సోషల్ మీడియాలో బయటపడింది. అసలు ఈ టెంపుల్ ఎన్ని సంవత్సరాల నుండి ఇక్కడ ఉంది? నిజంగానే ఈ టెంపుల్ పైన తెలియకుండా ఇల్లు నిర్మించారా లేదా తెలిసే నిర్మించారా? ఈ టెంపుల్ ఎలా ఉందో, ఇక్కడ స్థానికులు చెప్తున్న నిజాలేంటో మీకు కూడా తెలుసుకోవాలనిపిస్తుంది కదా? మీలానే మాకు అనిపించింది. అందుకే ఈ టెంపుల్ ని చూడడానికి ఇప్పుడైతే మనం నంద్యాల నుండి పేరుసోముల గ్రామానికి అయితే బయలుదేరాం. ఈ గ్రామానికి చేరుకోవాలంటే ముందుగా మనం కోవెలకుంట్లకైతే చేరుకోవాలి. ఇక్కడికి చేరుకోగానే ముందుగా మనకి రెండు గోడలు అయితే కనపడతాయి. ఈ గోడల వద్దే మొదటి స్వతంత్ర పోరుడైన సైరా నరసింహారెడ్డి గారిని అయితే ఉరి తీశారు. నెక్స్ట్ ఇప్పుడు కోవెలకుంట్ల నుండి సంజామలకైతే అయితే బయలుదేరాం. ఈ సంజామల ఊరు పక్కనే మనం వెళ్లాల్సిన పేరుసోముల గ్రామం అయితే ఉంటుంది. ఇక్కడికి వెళ్ళడానికి ముందుగా మనం కోవెలకుంట్లకి ఎంటర్ అవ్వగానే మెయిన్ రోడ్ నుంచి లెఫ్ట్ కి అయితే తీసుకోవాలి. ఇక్కడ నుండి స్ట్రైట్ గా వెళ్ళి ఫస్ట్ వచ్చే రైట్ సైడ్ కి అయితే వెళ్ళాలి. ఇదంతా ఒకే మెయిన్ రూట్ లోనే వెళ్లాల్సి ఉంటుంది. ఇలా స్ట్రైట్ గా వెళ్తున్నప్పుడే మనకు లెఫ్ట్ సైడ్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. మనం ముందుగా సంజామల ఊరికి అయితే చేరుకోవాలి. ఈ సంజామలకు చేరుకున్న తర్వాత నెక్స్ట్ అయితే మనం పేరుసోముల గ్రామానికి అయితే బయలుదేరాం. నంద్యాల నుండి ఈ గ్రామానికి చేరుకోవడానికి మనం మొత్తంగా 68 కిలోమీటర్స్ అయితే ప్రయాణించాం. పేరుసోముల గ్రామం చిన్న ఊరైతే అనుకున్నాం, కానీ ఇక్కడికి వచ్చి చూశాక తెలిసింది ఇది చాలా పెద్ద ఊరు మచ్చా. చూస్తున్నారుగా మీరే. ఇప్పుడైతే మనం ఈ ఊర్లోకి వెళ్ళి సోషల్ మీడియాలో వైరల్ అయిన ఇంటి కింద గుంతలో ఉన్న ఆలయాన్ని వెతకడానికి అయితే వెళ్తున్నాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ఊరికి ఎంటర్ అయిన తర్వాత మనకి మెయిన్ రూట్ లో స్ట్రైట్ గా వస్తూ ఉంటే ఒక పెట్రోల్ బంక్ అయితే కనపడుతుంది. ఈ మెయిన్ రూట్ లో ఉన్న పెట్రోల్ బంక్ నుండి మనం లెఫ్ట్ కి అయితే తీసుకోవాలి. ఇలా లెఫ్ట్ తీసుకున్న తర్వాత స్ట్రైట్ గా వెళ్తూ ఉంటే మళ్ళీ మనకి ఫస్ట్ వచ్చే లెఫ్ట్ సైడ్ కి అయితే తిరగాలి. ఇక్కడికి వచ్చాకే మనం చాలా మందిని అడగాల్సి ఉంటుంది, ఎందుకంటే ఈ ఆలయం చాలా సందులో చాలా ఇళ్ళకి మధ్యలో అయితే ఉంటుంది. మీరే చూస్తున్నారుగా, ఈ ఆలయాన్ని చేరుకోవడానికి మేమైతే చాలా సందులు అయితే తిరిగాం. ఫైనల్ గా చాలా దూరం ప్రయాణించిన తర్వాత అండ్ చాలా మందిని అడిగిన తర్వాత సోషల్ మీడియాలో వైరల్ అయిన ఈ ఆలయం దగ్గరికి అయితే చేరుకున్నాం. మనం ఇక్కడికి వచ్చేటప్పటికే వేరే వేరే పక్క జిల్లాల నుండి ఇక్కడికి వచ్చి దర్శనం అయితే చేసుకుంటున్నారు. మీరు ఇప్పుడు చూస్తున్న ఈ గుంతలోనే ఆలయం అయితే ఉంది. మీలానే నాకు కూడా చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంది ఈ ఆలయాన్ని చూడడానికి. ఈ ఆలయం గురించి తెలుసుకోవడానికి ఇక్కడ చాలా మంది గ్రామస్తులను అయితే అడిగాం.
మన బీదలం అప్పటికి మనకు ఈ బాత్రూమ్ కట్టడానికి లెక్కలేదన్నా.
ఇక్కడ చుట్టుపక్కల ఉన్న గ్రామస్తులు మాకైతే చాలా నిజాలు అయితే చెప్పారు. అవన్నీ తెలుసుకునే ముందు ఈ గ్రామం కింద ఉన్న ఆలయాన్ని అయితే చూద్దాం పదండి. హాయ్, హలో, నమస్తే friends, welcome to Becar Boys. Recent గా సోషల్ మీడియాలో ట్రెండ్ అయిన వీడియోని చూసి మనమైతే ఇప్పుడు నంద్యాల నుండి ఈ టెంపుల్ ని చూడడానికి అయితే వచ్చేసాం. లోపలికి వెళ్ళి ఎలా ఉందో చూద్దాం పదండి. ఇప్పుడు మనం ఈ గుంతలోకి అయితే ప్రవేశిస్తున్నాం. ఈ ఇంటి కింద గుంత లోపల ఆలయం ఎలా ఉందో చూద్దాం పదండి.
కరెక్ట్ గా లోపలికి వెళ్ళడానికి ఒక మనిషి దూరే ప్లేస్ అయితే ఉంటుంది. ఈ ఆలయాన్ని చూడడానికి వచ్చే వాళ్ళ కోసం లోపల మనకి లైట్ ని కూడా ఏర్పాటు చేశారు. ఇక్కడ లోపల ఎంటర్ అయిన తర్వాత రెండు గదులు అయితే ఉంటాయి. లోపల గర్భాలయంలో శివలింగం అయితే ఉంటుంది. ఓసారి ఈ శివలింగాన్ని చూసే ప్రయత్నం అయితే చేద్దాం పదండి. అంతకంటే ముందు మొదటి గదిలో చూస్తున్నారుగా మొత్తం ఖాళీగా అయితే ఉంది. మనం ఈ ఆలయంలోకి ఎంటర్ అవ్వగానే ఈ గది అయితే ఉంటుంది. అండ్ ఆల్సో ఈ గది కానుకునే మనకి గర్భాలయం ఉంటుంది. ఈ గర్భాలయంలోనే శివలింగం కనబడుతుంది. మీరు చూస్తున్నారుగా ఈ శివలింగాన్ని. ఈ ఆలయం బయటపడిన తర్వాత చాలా మంది భక్తులు ఇక్కడికి వచ్చి పూజలు చేసి టెంకాయలు కొట్టినట్టుగా మనకైతే ఇక్కడ కనపడుతుంది. అండ్ మీరు కూడా చూస్తున్నారుగా ఈ శివలింగాన్ని. చాలా మంది భక్తులు పక్క జిల్లాల నుండి కూడా వచ్చి ఇక్కడ దర్శనం చేసుకుని వెళ్ళారంట. అండ్ ఈ గర్భాలయంలోకి చూస్తే పైన మనకి ప్రతి ఆలయంలో కనపడే శిల్పాలు కూడా ఇక్కడ కనపడతాయి. అండ్ ఆల్సో మాకు అనిపించింది ఏంటంటే ఈ ఆలయం మరీ పురాతనమైనది అయితే కాదు. ఆ విషయం మనకి ఈ రాళ్లను చూస్తే అర్థమవుతుంది. ఈ గర్భాలయం గది అయితే చాలా చిన్నగా అయితే ఉంది. అండ్ ఇక్కడ మనం చూస్తే శివలింగం వెనుకల చిన్న గది అయితే ఉంది. ఇక్కడ మనకి అమ్మవారిని ప్రతిష్ఠించినట్టయితే కనపడుతుంది. ఈ ఆలయం నుండి బయటికి వచ్చి ఇంటి కింద ఈ ఆలయం ఎలా ఏర్పడిందో, ఎన్ని సంవత్సరాల నుంచి ఈ ఆలయం ఇలా ఉందో తెలియకుండా ఈ ఆలయం పైన ఇల్లు నిర్మించారా లేదా తెలిసే నిర్మించారా, అసలు ఈ ఆలయం ఎలా బయటపడింది, ఇలా మనకున్న తెలియని ఎన్నో ప్రశ్నలకి సమాధానాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం పదండి.
లోపల.
మేము ఇక్కడికి బయటికి వచ్చిన తర్వాత ఇక్కడే ఉన్న చాలా మంది గ్రామస్తులని అడిగితే తెలిసిందేమనగా,
అప్పుడు ఎవడో దేవుని తెలుసు, అది వాళ్ళ బుషారోళ్ళు. మనం ఉండే విషయం అది. మన ఏం చేయనీకి మనం అప్పుడు కట్టాము ఇల్లు,
ఎవరిదన్నా ఇది?
కట్టినప్పుడు ఏం లేదన్న.
పన్నాది గుడి, వాళ్ళు అమ్మారు మనకు నిష్కారణంగా అమ్మారు.
ఓకే అన్న,
మేము కానీ ఇల్లు వేసి పెట్టాను నేనే అని.
అవునండి. మీకు ఎట్లా అర్థమైందన్న ఇక్కడ గుడి ఉందన్న విషయం?
ఈ ఇల్లు కడుతున్నప్పుడే పడింది నా
ఓకే అన్న.
అట్టా ఉండే విషయం.
అప్పుడు మళ్ళీ అట్నే కట్టినారా?
చూడు పాటలు కానీ ఉండే విషయం. మనకు మనం బీదలో ఉన్నా మనకేం లేదు. మనకేమైనా ఉంటే ఏమైనా చెప్పు, మనకేం లేదు కదా. మనకు మన బీదలో అప్పటికి మనకు ఈ బాత్రూమ్ కట్టుకోనికే లెక్కలేదునా.
అంటే గుడి
చూడునా ఇటున్నాయి ఈ గోడలు కానీ.
అంటే ఈ 10 రోజుల ముందర బయటపడిందని చెప్తున్నారు కదా,
10 రోజుల ముందు కాదు, ఓ కాలం నా పొద్దు పడింది ఇది.
ఇది అప్పటి నుంచి ఉంది అది.
అప్పటి నుంచి ఉందని మీకు తెలుసు, కానీ అట్నే ఇల్లు కట్టినారు.
కట్టేది కాదు, శివుడు ఉన్నాడు అని నేను మాకే తెలుసు. ఏంటి కానీ అప్పుడు వాళ్ళు బుడిశారళ్ళు అమ్మింటోళ్ళు, అది మాది.